వచ్చేసి అసలు ప్రోమో చూసే ఉన్నారు. సెకండ్ ప్రోమో వచ్చింది, ఇంద్రజిత్, కామ్జిత్ అని చెప్పేసి అమర్దీప్ వచ్చాడు అండ్ అంబటి అర్జున్ వచ్చాడు. అసలు వీళ్ళు లోపలికి వచ్చి ఏం చేశారు, అసలు వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారు, ఏంది కథ, అసలు వీళ్ళు చేసే పనులు ఏంటి, లోపలికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏమేం చేస్తారు అనేది పూర్తిగా మాట్లాడుకుందాం. బట్ దీనికంటే ముందు వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ మన అప్డేట్స్ మీకు ఎర్లీగా రావాలి అంటే పక్కా మన ఛానల్ని ఫాలో అవుతూ అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. సో ఇంతవరకు చూసినందుకు అండ్ ఇప్పుడు వీడియోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mr Pandu 2000, welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి అసలు ఇంద్రజిత్ అండ్ కామ్జిత్, అమర్దీప్ అండ్ అంబటి అర్జున్ హౌస్లోకి వచ్చి ఏం చేశారు, అసలు ఏం చేశారనేది మాట్లాడుకునే ముందు రెండు టాస్కులు జరిగాయి. ఆల్రెడీ మీకు ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను, దాంట్లో ఏమేమి జరిగాయి రెండు టాస్కులు, ఒకటి మడ్ టాస్క్, ఒకటి వాటర్ టాస్క్ అని జరిగింది. నాకు దీంట్లో చాలా నవ్వేస్తూ ఉంది ఏంటంటే <coughs> Bigg Boss team <coughs> sorry Bigg Boss team చేస్తూ ఉన్న మిస్టేక్స్ ఏంటంటే, ఆల్రెడీ టాస్క్ 2 డేస్ నుంచి అసలు స్పాయిల్ అవుతూ ఉంది, లైక్ అది నడవట్లేదు, అసలు షో అంతా ఎట్లెట్లో సైలెంట్ అయిపోతా ఉంది అని అనుకుంటే, ఈ టాస్కులు దీనికంటే ఈ టాస్కులు పెట్టేదానికంటే ఊరికే కూర్చోండి ఖాళీగా, ఆడియన్స్ లైవ్ చూసుకొని ఎంటర్టైన్మెంట్ అవుతారు, ఊరికే నార్మల్గా కూర్చొని అన్న సొల్లేసుకోండి అనే టైప్లో చెప్పినా కూడా బాగుంటుంది. కానీ లిటర్లీ చెప్తా ఉన్నా, థర్డ్ టాస్క్ బాగానే ఉంది, మడ్ టాస్క్, ఆ ఫ్లాగులు ఏదైతే బురదలో వీళ్ళు తీసుకొని వచ్చేది, వాటెవర్ కాపాడుకొని వచ్చేది, ఒక టీం ఒక టీం ఇద్దరు ఫైట్ చేసుకునేది బాగానే ఉంది. దాని తర్వాత పెడతాడు టాస్క్ ఒకటి, బుర్ర పాడంతే. బుర్రపాడ అంటే చెప్తా వినండి ఏంటంటే, నోట్లో వాటర్ వేసుకొని అని ఉమ్మాల, ఉమ్మితే అది ఎంత దూరం పడితే వాళ్ళు విన్ను. నాకు అర్థం కాలేదు వీళ్ళు దొంగలని చెప్పేసి అదేదో పుష్ప సినిమాలో నోట్లో ఆకేసుకొని అవి వేసుకొని ఇవి వేసుకొని ఉమ్ముతా ఉంటుంది, అట్లాంటిది పెట్టినా బాగుంటా ఉండే. వీళ్ళు దొంగలు కదా, సెట్ అవుతా ఉండే, నోట్లో అది వేసుకొని ఇది వేసుకొని ఉమ్మంటారా భయ్, మీరు ఇష్టం వచ్చిన దూరం ఉమ్మితే అదన్నా బాగుంటుంది. వీళ్ళు నోట్లో వాటర్ వేసుకొని ఎక్కువ దూరం ఉమ్మితే అసలు అది ఏం టాస్కో నాకేం అర్థం కావట్లేదు. వీళ్ళు ఉమ్మడం ఏంటి, ఆ టాస్క్లు పెట్టేదానికన్నా ఒక పజిల్ టాస్కో, లేకపోతే చెరుకు రసం పిండని అనే టాస్క్ పెట్టడమో, లేకపోతే పజిల్ పెట్టి దీన్ని సెట్ చేయండి అని పెట్టే టాస్క్ కానీ, అట్లాంటి టాస్కులు పెట్టినా కొంచెం ఆడియన్స్ ఎంటర్టైన్ అవుతారు. కానీ బిగ్ బాస్కి ప్లాన్స్ లేవా, ప్లాన్స్ రావట్లేదా, ఐడియాస్ రావట్లేదా, వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు ఏం అర్థం కావట్లేదు. నేనైతే డిసప్పాయింటెడ్, చాలామంది ఆడియన్స్ కూడా డిసప్పాయింట్లో ఉన్నారు, చాలామంది రివ్యూర్స్ డిసప్పాయింట్లో ఉన్నారు, చాలామంది బిగ్ బాస్ లైక్ ఫేవరెట్ కంటెస్టెంట్లు కాకుండా రెగ్యులర్ చూసే బిగ్ బాస్ ఆడియన్స్ కూడా డిసప్పాయింట్లో ఉన్నారు. ఎందుకంటే I think this is the one of the worst task in the recently Bigg Boss season 9లో worst సీజనే like అంతంత నడుస్తూ ఉందంటే వీళ్ళు ఇట్లాంటి టాస్క్ తెచ్చి టాస్క్ పెట్టి, అది కూడా నోట్లో వాటర్ వేసుకొని ఎవరు ఎక్కువ దూరం ఉమ్మితే వాళ్ళే విన్ను అనే టైప్లో. దీంట్లో <laughs> నవ్వేంటంటే నాకు అర్థం కాని ఒకటి ఏంటంటే, వీళ్ళ ఆ వాటర్ బదులు డైరెక్ట్ ఆ ఆకులో ఏవో పాన్ పరాకులో తెచ్చి అవి నములుకోండి, మీ రియలిస్టిక్గా ఉంటుంది, మీరు దొంగలు కదా, అదే నములుతూ అదే ఉమ్మితే కొంచెం రియల్గా ఉంటుంది, అదే తీసుకొచ్చి పెట్టొచ్చు కదా టాస్క్లో. కనీసం ఆ మూతులు రెడ్ అవుతూ ఉంటే ఉమ్మితే ఆడ పడతా ఉంటే చూస్తూ ఉంటా ఉంటే ఆ వాటర్ ఎందుకు, బడ్జెట్ లేదా ఏంటి అర్థం కావట్లే. పోనీ ఆడియన్స్ దగ్గర నుంచి ask me questions, ask Bigg Boss questions అని చెప్పేసి ఒక హాట్స్టార్లో పెడతా ఉంటారు కదా, జియో హాట్స్టార్లో ఆస్క్ క్వశ్చన్స్ అని చెప్పేసి, అట్లా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి వెబ్సైట్ రెడీ చేసి ఆడియన్స్ దగ్గర నుంచి స్క్రిప్ట్స్ కానీ ఐడియాస్ కానీ తీసుకుంటే అవి పెట్టినా కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది. సో అంత వరస్ట్గా నడిచింది టాస్క్. సో మొత్తానికి మడ్ టాస్క్ ఈ వాటర్ ఉమ్మేది ఏదైతే ఉందో బ్లూ టీమే గెలిచింది. బ్లూ టీమ్కి లైక్ రెడ్ టీమ్కి కొన్ని పనిష్మెంట్ ఇచ్చారు. అది ఏంటంటే నాకు ఈ వీక్ అంతా ఫుల్ ఫైర్ నడుస్తుంది, Madhuri versus Sanjana, silencer Sanjana, like mass Madhuri అంటే ఒక బీభత్సం నడుస్తుంది అంటే ఇమాన్యుల్ అన్నాడు అనమాట, ఈ వారం ఉంటుంది ఇంకా ఫుల్ ఫైర్, మా అమ్మ మా అక్క ఇద్దరు కొట్టుకుంటారు మామూలుగా ఉండదు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశాను. నేను అదే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే this is the worst I think. Task 5లో నడుస్తుంది, అబ్బా ఈ వీక్ నడుస్తాయి అబ్బా టాస్క్లు అనుకునే లోపు ఒక్కరు సీరియస్ అవ్వట్లే. మాధురి గారు లాస్ట్ వీక్ అంత అరిచే మాధురి గారు సీరియస్ అవ్వట్లే, సంజన గారు ప్రతిదీ జోకే, కొడుకు ఆ కొడక అనుకుంటా జోక్ తీసుకుంటారు, డబ్బులు పోయిందని ఊకే జస్ట్ ఒకసారి అడిగారు కానీ తర్వాత జోకే, మొత్తం ఫన్ నడుస్తూ ఉంది. సరే ఫన్ అన్న నడుస్తూ ఉంది, కనీసం టాస్క్లు అన్నా మంచిగా పెడతారంటే టాస్క్లు కూడా అదేదో నిన్న చెప్పు ఇట్లా పైకి ఎత్తి కాలు పెట్టడము, అది ఏం టాస్కో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఫుడ్ స్టాల్స్ పెట్టినారు, అవి ఎందుకు పెట్టినారో ఇంతవరకు నాకు అర్థం కావట్లేదు. పెట్టినారు బాగుంది, దాన్ని కంటిన్యూ చేసినారా అంటే కంటిన్యూ చేయలేదు, దాని తర్వాత ఇంకేమీ పెట్టలే. వీళ్ళు తినేదానికి ఖర్చు ఎక్కువ అయిపోతా ఉందని బిగ్ బాస్ ఫీల్ అయిపోయి తీపేపిచ్చేసినారో ఏమో అర్థం కావట్లే కానీ సో అది కూడా డిస్కంటిన్యూ. ఫోర్త్ టాస్క్ ఈ ఉమ్మే టాస్క్, వాటర్ నోట్లో పోసుకొని. నేనైతే లిటరల్లీ డిసప్పాయింట్ గైస్, మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నేనైతే నిజంగా డిసప్పాయింట్ అయ్యా, టాస్క్లు ఏదో ఫైల్లో నడుస్తాను అనుకున్నా కానీ నడవలేదు. ఇదంతా పక్కన పెట్టి third task fourth task blue team గెలిచిన తర్వాత దీని తర్వాత మన ఇంద్రజిత్, అమర్దీప్, అంబటి అర్జున్ ఎంటర్ అవుతారు. వీళ్ళు ఏంటంటే ఇద్దరు దొంగల గురించి సర్చింగ్. అది ఎవరు అంటే మాస్ మాధురి, ప్రోమోలో చూసినట్టు సైలెన్సర్ సంజన, వీళ్ళిద్దరిని ఎత్తుకుతారు. వీళ్ళ దగ్గర ఒక ముఠా ఉంది, ఒక గ్యాంగ్ ఉందని చెప్పేసి వీళ్ళు దాక్కుంటారు. వాళ్ళని ఎత్తుక్కుంటూ వీళ్ళ దగ్గర ఒక ప్రాంక్ చేస్తారు. అదే రాముని ఎలిమినేషన్ చేయడము, రాముని మిడ్ వీక్ ఎలిమినేట్ చేసిన అని చెప్పేసి ప్రాంక్ చేయడము, మళ్ళీ తనని రిటర్న్ తీసుకొని రావడము, ఇదంతా జరుగుతుంది 1 అవర్లో. మళ్ళీ అమర్దీప్ ఈ అంబటి అర్జున్ ఎంతసేపు ఉన్నారు హౌస్లో అంటే వాళ్ళు మిడ్ నైట్ 2 3కో అప్పుడు బయటకు వచ్చారంట. 10కో 11కో వెళ్ళారు. ఆల్మోస్ట్ 4-5 అవర్స్ వాళ్ళు లోపలే ఉన్నారు. ఇంకా 4-5 అవర్స్ వీళ్ళు టాస్క్లు పెట్టి ఆ కెప్టెన్స్ కండక్టర్కి ఒక టాస్క్ పెట్టారు. ఆ టాస్క్ అనేది మనం ఇప్పుడు వీడియోలో రివీల్ చేస్తాం. మళ్ళీ బిగ్ బాస్ మన మీద స్ట్రైక్ చేసినా చేస్తాడు. సో that's why నేను ఈ రోజు ఎపిసోడ్ అయిపోగానే దాని గురించి ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను, ఏం టాస్కులు పెట్టారు, ఏమేమి మాట్లాడారు అనేది. మొత్తానికి రాము గురించి ఒక ప్రాంక్ వీడియో అయితే చేశారు, ఎలిమినేట్ చేస్తూ ఉన్నాం మిడ్ వీక్ అనే టైప్లో. అండ్ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆయిషాన్ కూడా హెల్త్ ప్రాబ్లం అయింది, లైక్ బయటికి వెళ్ళిపోతా అని పర్సనల్ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఇట్లా ఇట్లా కొంచెం బయటికి వెళ్ళేసి డాక్టర్స్తో చెకప్ చేయించుకొని వన్ డేలో రిటర్న్ వచ్చేస్తా అని చెప్పేసి అప్డేట్ వచ్చింది. I mean వెళ్ళిన ఒక 6 to 7 hours తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తారని చెప్పేసి అప్డేట్ వచ్చింది. If it in case recovery అయ్యిందా ఓకే, ఒక 6-7 అవర్స్ లోపల పంపిస్తామని చెప్పేసి బిగ్ బాస్ అప్డేట్ ఇచ్చారంట. If it in case recovery అవ్వలేదంటే 2 days 3 days బయట అబ్జర్వేషన్లో పెట్టి తనని ఓకే అయితేనే మళ్ళీ హౌస్లోకి పంపిస్తారంటే. If it in case not well అనుకుంటే ఇంకా పర్మనెంట్గా knockout, I mean kickout కాదు సారీ, సెల్ఫ్ అవుట్, అట్లా తనంతకు తానే వెళ్ళిపోతుంది అని చెప్పేసి డిసిషన్ బిగ్ బాస్ అప్డేట్ ఇచ్చారంట. సో చూద్దాం ఆయిషా ఉంటుందా ఉండదా. అసలు ఈరోజు అమర్దీప్ ఇంద్రజిత్ చేసే ఎంటర్టైన్మెంట్ ఫన్ సీజన్ 7లో ఎంతైతే వచ్చిందో సీజన్ 9లో కూడా అంతే వస్తుంది. Don't miss it. But టాస్క్ల విషయంలో, ఫైర్ విషయంలో అయితే నేను చాలా డిసప్పాయింటెడ్. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో అయితే ఓటింగ్ పోల్స్ ఈరోజు చాలామంది తారుమారు అయ్యాయి. అండ్ ఫస్ట్ సెకండ్ ప్లేస్లు కూడా మారాయి. అండ్ లాస్ట్లో కూడా చాలా మారాయి. సో దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. రాము ఎలిమినేషన్ ప్రాంక్ వీడియో ఎలా అనిపించింది అండ్ ఆయిషా మళ్ళీ తిరిగి వస్తే బాగుంటుందా లేకపోతే వెళ్ళిపోతేనే బాగుంటుందా అనేది కామెంట్ చేయండి. అండ్ ఇంద్రజిత్ అండ్ మన కామ్జిత్ గురించి ఎంతమంది వెయిటింగ్ ఎపిసోడ్ కోసం అనేది కింద కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.